హలో అండి, నమస్తే. నేను మీ Sai muppidi. ఈ వీడియోలో నా పొలానికి గడ్డి మందు కొడుతున్నానండి. ఇది వచ్చేసి కృషి రసాయన వాళ్ళది kRI-weed అండి. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి మనకు bispyribac sodium ten percent S C అండి. ఇందులో కాంబినేషన్గా మరియు ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది గ్రీన్ మిక్స్ కూడా కలుపుకున్నాను. మనకు ఈ న్యూట్రాకైండ్ వెట్ కూడా కలుపుకున్నానండి. ఇది ఒక గమ్ము, ఇది ఒక స్ప్రెడ్డర్గా కూడా మనకు పనిచేస్తుందండి. మనం స్ప్రే చేశాక వర్షం అనేది కురిస్తే మందు వేస్ట్ అవ్వకుండా మొక్కకు పట్టి మనకు మందు పనిచేసే అవకాశం ఉంటుంది. ఈ మా ఇది వచ్చేసి మనకు నామినీ గోల్డ్గా మనం కూడా పిలుచుకుంటామండి. అయితే ఈ మందు వచ్చేసి మనకు వరి పొలంలో పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో స్ప్రే చేయాల్సి ఉంటుంది. స్ప్రే చేసేటప్పుడు కూడా వరి పొలంలో మా మామూలుగా నీళ్లు ఉంచుకొని స్ప్రే చేసుకుంటే మనకు చిన్న మొలక కాడ నుంచి గడ్డి పెరిగిన గడ్డి వరకు మనకు నిర్మూలన చే చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ షార్ట్ నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మందు మనకు సెలెక్టివ్ హెర్బిసైడ్ అండి. చాలా వరకు దాదాపు అన్ని రకాల గడ్డి జాతులను ఇది సమృద్ధిగా అరికడుతుందండి. మనం ఇందులో గమ్ము కలుపుకుంటున్నాం కాబట్టి ఇది ఒక స్ప్రెడ్డర్గా కూడా పనిచేస్తుంది. ఉంటానండి.